Hello friends, welcome to my channel. ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే, ఇది కనిపిస్తుంది కదా, ఇది ఒక స్కూల్ అండి. మా పర్లాకింలో ఉండేటటువంటి S T Joseph English medium school. ఈ స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ స్కూల్లో మా పెద్దబాబు, చిన్నబాబు, అలాగే రాహుల్, మోనిష్ ఇద్దరు చదువుతున్నారు. సో ఆ ఎగ్జిబిషన్ చాలా అయితే బాగుందండి. చాలా చాలా ఐటమ్స్, అలాగే రకరకాలుగా ప్రాజెక్ట్ వర్క్ కూడా చేసి చూపించున్నారు. అందుకే మా బాబులిద్దరితో కలిసి ఈరోజు మేము స్కూల్కి వెళ్ళడం అయింది. అక్కడ ఈ వీడియో చూ షూట్ చేస్తున్నాను. తనేనండి మా పెద్ద బాబు రాహుల్, అలాగే చిన్నోడు మోనీషు. తను స్కూల్కి వెళ్ళేటప్పుడు మోనీష్ అయితే ఏమన్నాడంటే, ముందుగా మనం ఏదైనా తినేదామమ్మ, తర్వాత ఎగ్జిబిషన్ చూద్దామని. ఓకే, తన ఇష్టాన్ని ఎందుకు కాదని చెప్పేసి తనకి నూడిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత మేమైతే లోనికి వెళ్ళడం జరిగిందండి. చాలా రకాలు ఎగ్జిబిషన్లు, ప్రాజెక్ట్ వర్క్ అలాగే చాలా చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీరందరూ అవన్నీ చూడాలని నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన లోనికి వెళ్ళి ఆ వీడియో మొత్తం కంప్లీట్గా స్కిప్ కాకుండా చూడండి. చాలా చాలా పిల్లలు చాలా చక్కగా చేస్తున్నారు ప్రాజెక్ట్ వర్క్. స్కూల్ కూడా చూడండి, చాలా చక్కగా ఎల్లో అలాగే రెడ్ కలర్తో అందంగా కనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూడండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా పిల్లలందరూ యాక్టివ్గా వచ్చే వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ వాళ్ళు ప్రదర్శించే ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దానికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా చక్కగా యాక్టివ్గా ఈ సైన్స్ ఎగ్జిబిషన్ అయితే చేశారు ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చింది. మీ అందరికి కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు చేసే ప్రతి ఒక్కటి ఆ ప్రతి ఒక్కరికి నచ్చాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు చేసే చాలా చు సున్నితంగా ఉంటుంది కదా, వాళ్ళు ఇప్పటి నుండి వాళ్ళ మైండ్ డెవలప్మెంట్ ఎలా ఉన్నది అనేది, వాళ్ళ ఎదుగుదల ఏంటనేది మనకు తెలిసి వస్తుంది. సో అందుకోసమని ఈ ఎగ్జిబిషన్ అయితే షూట్ చేసి మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉంది కదా, అందరూ చిన్న చిన్న వాళ్ళు. అలాగే ప్లే గ్రౌండ్ అనేది చాలా పెద్దది. ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ చేశారని చిన్న చిన్న స్టాల్లా చేసి ఫుడ్ కూడా ఎవరెవరైనా అంటే చాలా టైం వరకు ఉంటే వాళ్ళకి ఆకలిగా ఉంటుందని పిల్లల కోసం అని ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే సేల్ చేస్తున్నారు, ఫుడ్ ఫ్రీ అయితే లేదు. మేమైతే చాలాసేపు ఇలాగే వెయిట్ చేసాము. ఒక one or two hour school మొత్తం తిరిగాక చాలా ప్రోగ్రామ్స్ అక్కడ కండక్ట్ చేస్తున్నారు. మేము అంతవరకు అయితే చూడలేదు, బట్ లాస్ట్లో ఉండి కొంతకాలం అయిన తర్వాత వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.